హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. Sweet తినాలనిపించిన ప్రతిసారి బయట స్వీట్స్ తినే కంటే ఇంట్లోనే 5 మినిట్స్లో హెల్తీగా చేసుకునే ఒక స్వీట్ అయితే మీ అందరికీ పరిచయం చేస్తాను. పెద్దవాళ్ళైనా పిల్లలైనా ఎవరైనా ఈ స్వీట్ని ఇష్టపడాల్సిందే, అంత బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. ముందుగా బాగా ముగ్గిన బనానా తీసుకుని మ్యాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. దీనిలోకి 1 కప్ వరకు రాగి పిండి యాడ్ చేయండి. తర్వాత దీనిలోకి బాగా తురిమిన బెల్లం అయితే యాడ్ చేసేయండి. ఇష్టమైన వాళ్ళు షుగర్ కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ దీనిలోకి కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ బ్యాటర్ అనేది లమ్స్ లేకుండా బాగా మిక్స్ చేయాలి. బ్యాటర్ ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత దీనిలోకి ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ అలానే కొంచెం బేకింగ్ సోడా కూడా యాడ్ చేయాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత గుంత పొంగనాల ప్యాన్కి గీ కానీ ఆయిల్ కానీ అప్లై చేసి ఇవి ఒక్కో దాంట్లో ఒక్కో స్పూన్ వేసుకుని లిడ్ క్లోజ్ చేసి ఒక 2 మినిట్స్ అయితే వెయిట్ చేయాలి. మూత తీసి అన్నీ కూడా రెండో సైడ్కి ఫ్లిప్ చేసుకోవాలి. ఇలా ఫ్లిప్ చేసుకున్న తర్వాత 1 మినిట్ పాటు మళ్ళీ కుక్ చేయాలి. ఎంతో టేస్టీ అలానే ఎంతో హెల్తీగా ఇంట్లోనే ఈజీగా చేసుకునే రాగి స్వీట్ పొంగనాలు అయితే రెడీ అయిపోయినట్లే. సో తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, కమెంట్ అండ్ ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.